Welcome to Telugu classes by Purnima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే తెలుగు కంటెంట్ అండ్ మెథడ్స్ తరగతి గది ప్రణాళిక భాషాభ్యసనం నుండి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందాం. తరగతి గది ప్రణాళిక భాషాభ్యసనం నుండి ప్రాక్టీస్ బిట్స్ వన్ తెలుసుకుందాం. భవిష్యత్తులోని దాన్ని వర్తమానంలోకి తీసుకుని వచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక అని చెప్పిన వారు అలాన్ లైకెన్. భవితకు ప్రణాళిక వేయని మనిషికి ఆదిలోనే హంసపాదు సాక్షాత్కరిస్తుంది అని అన్నవారు కన్ఫ్యూషియన్స్. తగిన సన్నద్ధత లేకపోవడం విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అని అన్నవారు బెంజమిన్ ఫ్రాంక్లిన్. నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయాల్సిన కృత్యాలను ఒక క్రమవరుసలో అమర్చుకోవడమే ప్రణాళిక అనే నిర్వచనం జాన్ అర్జెంటీ. పది సంవత్సరాలు వ్యవసాయం చేయాలనుకుంటే పండ్ల చెట్లు నాటాలి, కానీ వంద సంవత్సరాలు వ్యవసాయం కొనసాగాలంటే విద్య నేర్పాలి అని చెప్పిన వారు చైనీస్ సామెత. ఐచ్ఛిక సాధనాల ద్వారా భవిష్యత్ దృక్పథంలో గమ్యాన్ని చేరడానికి వరుస క్రమంలో నిర్ణయాల ఆచరణ కోసం సిద్ధం చేసే ప్రక్రియే ప్రణాళిక. వైడూర్. నాకు ఎన్నో సమస్యలున్నాయి, అయితే ఆ విషయం నా పెదవులకు తెలియదు అని అన్నవారు చార్లీ చాప్లిన్. పాఠ్య ప్రణాళిక గురించి, పాఠశాల సబ్జెక్టుల గురించి మన దృక్పథమే మారాలి, పాఠశాల పద్ధతుల్లో నాణ్యత పెరగాలి అని అన్నది ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. కుర్రే అనేది ఏ భాషా పదం? లాటిన్. కుర్రే అనగా పైవన్నీ. పందెపు బాట, పందెపు దారి, పరిగెత్తు మార్గం. ప్రణాళికలు ఎన్ని రకాలు?
ఆరు రకాలు. పాఠ్యపుస్తకంలో ముందు ఉండే విషయ సూచికకు ఏమని పేరు? వార్షిక ప్రణాళిక. పర్యవేక్షణ మరియు తనిఖీ అధికారులకు ఉపాధ్యాయుని సామర్థ్యాన్ని అంచనా వేయడానికి తోడ్పడే ప్రణాళిక ఏది? వార్షిక ప్రణాళిక. ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించే తరగతులకు సబ్జెక్టుల వారీగా మొత్తం పాఠ్యాంశాలను బోధించడానికి తయారు చేసుకునే ప్రణాళిక వార్షిక ప్రణాళిక. ప్రస్తుత కాలంలో వార్షిక ప్రణాళికను రూపొందిస్తున్నది ఎవరు? ఎస్సిఈఆర్టి. తెలుగు భాష బోధించడానికి మొత్తం పీరియడ్లు ఎన్ని? రెండు వందల ఇరవై. వార్షిక ప్రణాళిక రూపకల్పనకు అవసరమగు పని దినాలు నూట అరవై. వార్షిక ప్రణాళిక రూపకల్పనకు ఎన్ని పని దినాలు అవసరము? నూట డెబ్భై. వార్షిక ప్రణాళికను తయారు చేయడానికి అవసరమగు పని దినాల సంఖ్య తెలుగు అకాడమీ నూట ఎనభై. తెలుగు అకాడమీ ప్రకారం వార్షిక ప్రణాళికకు సంబంధించి పాఠ్యపుస్తకానికి కేటాయించాల్సిన రోజుల సంఖ్య నూట అరవై ఎనిమిది. చర్చల కోసం, ఇతర అభ్యాసాల కోసం పాఠ్యభాగాన్ని బట్టి కేటాయించాల్సిన పీరియడ్ల సంఖ్య తెలుగు అకాడమీ పది. వక్తృత్వం, వ్యాసరచన, పద్య పఠనం, నాటకీకరణం, భాషా క్రీడలు అనేవి ఏ మూల్యాంకనానికి చెందుతాయి? రూపణ. యూనిట్ ప్రణాళికకు మారుపేరు పైవన్నీ. పాఠ్య ప్రణాళిక, పాఠ్య విభాగ ప్రణాళిక, అంశ ప్రణాళిక. యూనిట్ అనగా ఒకటి మరియు రెండు. శీర్షిక ఏకలక్షణ సంపన్నత. ప్రాథమిక తరగతులకు తెలుగును బోధించడానికి కావాల్సిన సమయం ఒక రోజుకి తొంభై నిమిషములు.
తరగతి గది ప్రణాళిక భాషాభ్యసనం నుండి మిగిలిన ప్రాక్టీస్ బిట్స్ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.